మనం ఈరోజు ఆరవ తరగతిలోని రెండవ పాఠం Globe a model of the earth, భూగోళం భూమికి నమూనా అనే పాఠంలోని కొన్ని ప్రశ్నలను డిస్కస్ చేద్దాం. మొట్టమొదటి ప్రశ్న, భూమిని ఏ ఆకారం బాగా వివరిస్తుంది? బి పరిపూర్ణ గోళం, సారీ ఏ పరిపూర్ణ గోళం, B ellipsoid, C cube, D pyramid. ఇందులో మొట్టమొదటిగా చూసినట్టయితే పరిపూర్ణ గోళం అంటే ఎర్త్ అనేది మనకున్న అసంప్షన్ ఏంటి అంటే పరిపూర్ణ గోళం అనుకుంటాము, కానీ అది కరెక్ట్ కాదు. ఎర్త్ అనేది ఈ విధంగా ఎలిప్సాయిడ్ షేప్ లో ఉంటుంది, అంటే ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. సో దీన్ని మనం ఏమంటామంటే ఎలిప్సాయిడ్ ఆకారం అంటాం. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, భూమి ఎక్కడ కొద్దిగా చదునుగా ఉంది? ఏ ధృవాల వద్ద, బి భూమధ్య రేఖ వద్ద, సి కర్కాటక రేఖ వద్ద, డి మకర రేఖ వద్ద. భూమిని చూసినట్టయితే ఏ విధంగా అంటే ఈ విధంగా ఎలిప్సాయిడ్ షేప్ లో ఉన్నప్పుడు ఈ పోల్స్ వద్ద అంటే ధృవాల వద్ద మనం చూస్తే కొద్ది చదునుగా కనిపిస్తుంది. సో ఎక్కడ చదునుగా ఉంటుంది అంటే ధృవాల వద్ద అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, భూమి ఎందుకు పరిపూర్ణ గోళం కాదు? ఎందుకంటే ఇది రాతి మరియు లోహంతో తయారు చేయబడింది, దాని భ్రమణం కారణంగా, గురుత్వాకర్షణ శక్తుల కారణంగా, దాని భ్రమణ మరియు గురుత్వాకర్షణ శక్తుల కారణంగా. ఇక్కడ మూడు ఆప్షన్స్ చూసినట్టయితే ఇందులో మొదటి మూడు కూడా సరైన జవాబులు కాదు. డి అనేది దీనికి సరైన జవాబు. ఎందుకు అంటే మనం ఎర్త్ని డ్రా చేస్తే ఎగ్జాంపుల్ ఇది ఎర్త్ అనుకుందాం, ఇది వెస్ట్ పడమర, ఈస్ట్ తూర్పు. అంటే మనకు తెలుసు ఎర్త్ అనేది వెస్ట్ టు ఈస్ట్ భ్రమణం చేస్తుంది, అంటే రొటేట్ చేస్తుంది. రొటేట్ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ పోల్స్ వద్ద ఉన్న గ్యాసెస్ కానీ లేదా మాస్ కానీ లేదా కంటెంట్ కానీ మాలిక్యూల్స్ కానీ అవన్నీ ఏమవుతున్నాయి అంటే ఈక్వేటర్ వైపు వస్తారు. అంటే ఇక్కడ ఉన్న gases, molecules or particles whatever it is అవన్నీ రొటేషన్ జరుగుతున్నప్పుడు ఈక్వేటర్ వద్దకు వస్తాయి. ఈక్వేటర్ వద్దకు వచ్చినప్పుడు చేరినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక బల్జిగా ఏర్పడుతుంది, అంటే ఉబ్బుగా ఏర్పడుతుంది. ఇక్కడ చదునుగా ఏర్పడుతుంది, ఇక్కడ మరియు ఇక్కడ ఉబ్బుగా ఏర్పడుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఎర్త్ సర్కిల్లో ఉన్న షేప్ అనేది ఎలా ఎలిప్సాయిడ్ షేప్ లో మారిపోతుంది, అంటే పరిపూర్ణ గోళం కాకుండా ఎలిప్సాయిడ్ షేప్ లో మారిపోతుంది. అందువల్ల దానికి సరైన జవాబు ఏంటి అంటే భ్రమణ మరియు గురుత్వాకర్షణ శక్తుల కారణంగా ఇది పరిపూర్ణ గోళం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, భూమి ఆకారంలో ఏది నిజం?
ఇది ఖచ్చితంగా గుండ్రంగా ఉంటుంది. ఇది ఒక సంపూర్ణ దీర్ఘవృత్తాకారం. ఇది ధృవాల వద్ద కొద్దిగా చదునుగా ఉంటుంది. ఇది ఒక ఖచ్చితమైన క్యూబ్. ఇక్కడ మనకి ఓన్లీ ఆకారం గురించి అడిగాడు కాబట్టి ఇది మనం ఇంతకుముందు డిస్కస్ చేసిన ఆన్సర్ చూసినట్టయితే ఇది ఒక సంపూర్ణ దీర్ఘవృత్తాకారం. ఇది ఒక సంపూర్ణ దీర్ఘవృత్తాకారం అనేది కరెక్ట్. దీనికి సరి అయిన జవాబు. ఐదో ప్రశ్న, ఏ సంవత్సరంలో క్రిస్టోఫర్ కొలంబస్ భారతదేశానికి చేరుకోవాలనే ఆశతో యూరప్ నుండి బయలుదేరాడు? మొట్టమొదటి answer A 420 CE, 492 CE, 15 CE, 1550 CE. CE అంటే కామన్ ఎరా. క్రిస్టోఫర్ కొలంబస్ 1492లో ప్రయాణం మొదలుపెట్టాడు. ఇండియాకి చేరాలనే ఆశతో అతడు యూరప్ నుండి బయలుదేరాడు. కానీ అతడు చేరింది ఎక్కడికి అంటే అమెరికా వైపుకి వెళ్ళాడు. అమెరికా వైపు వెళ్ళి వెస్టిండీస్కి చేరాడు. ఆ వెస్టిండీస్లో ఉన్న నల్ల వాళ్ళని చూసి వాళ్ళను <clears throat> Indians అని అనుకున్నాడు. అంటే సో అతడు వెళ్ళింది ఏ వైపు అంటే అమెరికా వైపు. అతడు చేరింది ఎక్కడికి? వెస్ట్ ఇండీస్కి. కానీ 1498లో చూసినట్టయితే 1498లో ఎవరు ప్రయాణం మొదలుపెట్టారు? Vasco da Gama. Vasco da Gama ఇండియాకి రావడం అనేది జరిగింది. సో అతని ప్రయాణం ఖచ్చితంగా అంటే అతని గమ్యాన్ని చేర్చింది. ఇందులో సరైన జవాబు బి 1492 కామన్ ఎరా. ఆరో ప్రశ్న, 1492 కామన్ ఎరాలో ఐరోపా నుండి బయలుదేరిన ఇటాలియన్ అన్వేషకుడు ఎవరు? ఇప్పుడే డిస్కస్ చేసాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? Vasco da Gama, B Ferdinand Magellan, C Christopher Columbus, D Marco Polo. ఇందులో సరైన జవాబు ఏంటి అంటే క్రిస్టోఫర్ కొలంబస్ 1492లో ప్రయాణం మొదలుపెట్టాడు. వాస్కోడగామా ఇప్పుడు 1498లో ప్రయాణం చేశాడు. భూమిపై ఏడో ప్రశ్న, భూమిపై పడమర నుండి తూర్పు గీసిన ఊహాత్మక రేఖలను కింది వాటిలో ఏది ఉత్తమంగా వివరిస్తుంది? అంటే ఊహాత్మక రేఖలు మనకు తెలుసు, అక్షాంశ రేఖలు కూడా ఊహాత్మక రేఖలే, రేఖాంశ రేఖలు కూడా ఊహాత్మక రేఖలే, భూమధ్య రేఖ ఊహాత్మక రేఖనే, ప్రైమ్ మెరిడియన్ కూడా ఊహాత్మక రేఖనే. అంటే ఇవన్నీ ఊహాత్మక రేఖలు. బట్ ఇక్కడ అడుగుతున్నది ఏంటిది అంటే పడమర నుండి అంటే వెస్ట్ టు ఈస్ట్కి గీసిన ఊహాత్మక రేఖలను ఏమంటాం మనం? అక్షాంశాలు అంటాము. వీటిని అక్షాంశాలు అంటాం. దీనికి సరైన జవాబు ఏంటి అంటే అక్షాంశ రేఖలు అనేది సరి అయిన జవాబు. సో ఇది అన్ని రేఖలు, భూమధ్య రేఖ కూడా అక్షాంశ రేఖనే, కానీ బట్ ఇందులో రేఖలు అనే బహువచనంలో మనకి అడుగుతున్నాడు కాబట్టి మనం దీనికి సరైన జవాబు అక్షాంశ రేఖలుగానే తీసుకోవాలి.
ఎనిమిదవ ప్రశ్న, ప్రాచీన భారతదేశం మరియు ఐరోపాలోని శాస్త్రవేత్తలు భూమి ఏ ఆకారంలో ఉందని విశ్వసించారు? ఏ క్యూబ్ ఆకారంలో, బి గోళం, C pyramid, D cylinder. So ప్రాచీన భారతదేశం మరియు ఐరోపాలోని శాస్త్రవేత్తల గురించి అడుగుతున్నాడు. దానికి సరైన జవాబు ఏంటి అంటే బి గోళం అనేది దీనికి సరి అయిన జవాబు. గోళాకారంలో ఉందని నమ్మారు. కానీ నార్మల్గా కొంతమంది జనాలు భూమి ఫ్లాట్ గా ఉంది అని కూడా నమ్మారు. బట్ ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నది శాస్త్రవేత్తల గురించి కాబట్టి శాస్త్రవేత్తలు వీటిని గోళాకారంలో ఉందని చెప్తే నార్మల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్మలేదు వీళ్ళ మాటలని. తొమ్మిదో ప్రశ్న, భూగోళాన్ని అర్ధగోళాలు అని పిలిచే రెండు సమాన భాగాలుగా విభజించే పొడవైన ఊహాత్మక రేఖ ఏది? ఏ ప్రైమ్ మెరీడియన్, బి భూమధ్య రేఖ, సి కర్కటక రేఖ, డి మకర రేఖ. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే మనం ఎర్త్ను చూసినట్లయితే ఇక్కడ మధ్యలో ఒక గీతను గీసినట్లయితే దీన్ని ఈక్వేటర్ అంటాం మనం. ఈక్వేటర్ అనేది ఏం చేస్తుంది? దీన్ని రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేస్తుంది, అంటే నార్త్ సైడ్, సౌత్ సైడ్. అదేవిధంగా మనం ఇంకొక గ్లోబ్ని గీసినట్టయితే ఈ విధంగా గీసిన ఇది కూడా రెండు సమాన అర్ధ భాగాలుగా విభజిస్తుంది, రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. కానీ ప్రశ్న ఏంటి ఇక్కడ అంటే ఈ రెండు కూడా సరైన జవాబులే. బట్ ఇక్కడ మనకు అడుగుతున్నది ఏంటి? పొడవైన అంటున్నాడు. పొడవైన ఊహాత్మక రేఖ ఏది అంటే మనకి రేఖాంశాలు చూసినట్టయితే రేఖాంశాలు అన్నీ సమానంగా ఉంటాయి. బట్ అక్షాంశాలు అనేవి ఏమవుతుంది? పోలార్ రీజన్ వద్ద చాలా చిన్నగా మొదలవుతాయి. ఆ విధంగా వస్తూ వస్తూ మధ్యన ఈక్వేటర్కి వచ్చేసరికి ఏమవుతుంది? చాలా పెద్దగా. అంటే ఇది ఒక పొడవైన ఊహాత్మక రేఖ. సో అందువల్ల దీనికి సరైన జవాబు ఏంటి అంటే భూమధ్య రేఖ అనేది సరి అయిన జవాబు. అంటే అన్నిటికంటే పొడవైన రేఖ ఏది ఎర్త్ పైన అంటే భూమధ్య రేఖ మాత్రమే. రేఖాంశాలన్నీ సమానంగా ఉంటాయి. 10వ ప్రశ్న, భూమధ్య రేఖ ఏ ఖండాల గుండా పోతుంది? ఏ ఆసియా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, పైవన్నీ. దీనికి సరైన జవాబు పైవన్నీ. అంటే భూమధ్య రేఖ ఈ మూడు ఖండాల గుండా పోతుంది, అందువల్ల దీనికి సరైన జవాబు పైవన్నీ. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మిగతా ఏ కాంటినెంట్ అడిగినా కానీ అది రాంగ్ అవుతుంది. 11వ ప్రశ్న, ఏ అర్ధగోళంలో భూమి కంటే ఎక్కువ నీరు ఉంటుంది? ఏ ఉత్తరార్ధగోళం, బి దక్షిణార్ధగోళం, సి రెండు సమాన పరిమాణంలో నీరు మరియు భూమిని కలిగి ఉంటాయి, డి ఇది సీజన్ను బట్టి మారుతూ ఉంటుంది. అంటే ఎర్త్ను చూసినట్టయితే నార్త్, సౌత్. సో ఏ అర్ధగోళంలో ఎక్కువ నీరు ఉంటుంది అంటే దక్షిణార్ధగోళంలో ఎక్కువగా నీరు ఉంటుంది. ఉత్తరార్ధగోళంలో ఏంటుంది? ఎక్కువ ల్యాండ్ ఉంటుంది, అంటే భూమి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో సరైన జవాబు ఏంటి ఇక్కడ? దక్షిణార్ధగోళం.
ఏ ఊహాత్మక రేఖలు ఒక ధ్రువం నుండి మరొక ధ్రువానికి వెళ్తాయి? ఏ అక్షాంశ రేఖలు, బి రేఖాంశ రేఖలు, సి భూమధ్య రేఖ, డి ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్. ఇక్కడ ఒక ధ్రువం నుండి మరొక ధ్రువానికి అంటే ఈ విధంగా వెళ్ళే ఊహాత్మక రేఖలు ఏవి అంటే అవి రేఖాంశ రేఖలు మాత్రమే. అంటే లాంగిట్యూడ్స్ రేఖాంశ రేఖలు అంటాము. దీనికి సరైన జవాబు రేఖాంశ రేఖలు. 13వ ప్రశ్న, 0 డిగ్రీ రేఖాంశానికి మరొక పేరు? భూమధ్య రేఖ, ప్రైమ్ మెరీడియన్, మకర రేఖ, అంతర్జాతీయ దినరేఖ. అంటే 0 డిగ్రీ రేఖాంశం, రేఖాంశం అంటే పొడవుగా ఉన్నది, అంటే లాంగిట్యూడ్ని దాన్ని ఏమంటాం మనం అంటే ప్రైమ్ మెరీడియన్ అని కూడా అంటాము. దానికి సరి అయిన జవాబు ఏంటి అంటే prime meridian or Greenwich meridian అని కూడా అంటారు. 15వ ప్రశ్న, గ్రీన్విచ్ లైన్ కాకుండా ఇతర ప్రధాన రేఖాంశం ఏంటి? కర్కాటక రేఖ, భూమధ్య రేఖ, అంతర్జాతీయ తేదీ రేఖ, మకర రేఖ. అంటే భూమధ్య సారీ గ్రీన్విచ్ కాకుండా, అంటే గ్రీన్విచ్ కాకుండా ఇంకోటి ఏది ఇంపార్టెంట్ అంటే 180 డిగ్రీస్, అంటే దీని పక్కన ఎగ్జాంపుల్ 0 అనుకుంటే దీని పక్కన ఉన్నది 180 డిగ్రీస్ అనుకుందాం. అంటే అటు సైడ్ కూడా అది 180 డిగ్రీ అవుతుంది. అంటే 180 డిగ్రీ వెస్ట్ మరియు ఈస్ట్ ఏదైతే ఉందో ఇది కూడా చాలా ప్రధాన రేఖాంశం. దీన్ని ఏమంటామంటే అంతర్జాతీయ తేదీ రేఖ లేదా ఇంటర్నేషనల్ డేట్ లైన్ అంటాం. అంటే 180 డిగ్రీల పడమర లేదా ఈస్ట్ తూర్పున ఉన్న రేఖని ఏమంటే రేఖాంశాన్ని అంతర్జాతీయ తేదీ రేఖ లేక ఇంటర్నేషనల్ డేట్ లైన్ అని అంటాము. Thank you all.